Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఇందులో ముఖ్యంగా ఇంటర్కు సంబంధించి, అదేవిధంగా JEE main ఫేజ్ టూకు సంబంధించిన ఈ రెండు విషయాలే ఉన్నాయి. ఈ రెండు విషయాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. నేటి నుంచి INTER ప్రాక్టికల్స్ రెండు వేల ఎనిమిది పరీక్ష కేంద్రాలు, నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల మంది స్టూడెంట్లు, మూడు విడతల్లో పరీక్షల నిర్వహణ. రాష్ట్రంలో సోమవారం నుంచి INTER ప్రాక్టికల్స్ ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై రెండు వరకు పరీక్షలు జరగనున్నాయి. మూడు విడతల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండింటి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెండు సెషన్లలో ప్రాక్టికల్స్ జరుగుతాయి. ఈ పరీక్షకు మొత్తం నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల యాభై రెండు మంది స్టూడెంట్లు అటెండ్ అవుతారు. రెండు వేల ఎనిమిది పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రతి కేంద్రంలో చీఫ్ సూపరింటెండెంట్ నియమించనున్నారు. అన్ని పరీక్ష కేంద్రాల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశామని, INTER బోర్డులో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ సెంటర్కు వాటిని కనెక్ట్ చేశామని అధికారులు ప్రకటించారు. INTER సెకండ్ ఇయర్ జనరల్ స్టూడెంట్ల కోసం తొలి విడతలో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది, రెండో విడతలో ఎనిమిది వందల ఇరవై నాలుగు, మూడో విడతలో ఎనిమిది వందల పన్నెండు పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ మూడు విడతల్లో మొత్తం పదమూడు వేల అరవై మూడు బ్యాచ్లుగా స్టూడెంట్లను విభజించారు. ఇక జనరల్ స్టూడెంట్స్ మొత్తం మూడు లక్షల ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఐదు ఉండగా, ఎంపీసీ స్టూడెంట్ రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు, బైపీసీ స్టూడెంట్లు తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రెండు మంది ఉన్నారు. అలాగే వొకేషనల్ స్టూడెంట్లకు మూడు దశల్లో పరీక్షలు నిర్వహించున్నారు. విద్యార్థులను తొమ్మిది వందల డెబ్బై ఆరు బ్యాచ్లుగా విభజించారు. మొత్తం తొంభై ఐదు వేల రెండు వందల నలభై ఏడు మంది పరీక్షలకు అటెండ్ కానున్నారు. పన్నెండు రోజులు డ్యూటీనా? INTER ప్రాక్టికల్స్ ఎగ్జామినేషన్ డ్యూటీలో గందరగోళం నెలకొంది. వాస్తవానికి ఇప్పటి వరకు లెక్చరర్లు మూడు నాలుగు రోజులు మాత్రమే డ్యూటీలు వేశారు. కానీ ప్రస్తుతం జరిగే ప్రాక్టికల్స్కు మెజారిటీ సిబ్బంది ఎక్కువ రోజులు డ్యూటీ వేశారని లెక్చరర్లు ఆరోపిస్తారు. కరీంనగర్లో ఓ ఫిజిక్స్ లెక్చరర్కు ఏకంగా పన్నెండు రోజులు డ్యూటీ వేశారు. సగానికి పైగా రోజులు ఉదయం, మధ్యాహ్నం డ్యూటీలు వేయడం గమనార్హం. అయితే గెస్ట్ ఫ్యాకల్టీ సేవలు వినియోగించుకోవడంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. కీలకమైన ఎగ్జామ్స్ రివిజన్ టైంలో ఏకంగా ఒక్కో లెక్చరర్కు రెండు వారాల పాటు డ్యూటీలు వేస్తే పిల్లల పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. మొత్తానికైతే ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై రెండవ తారీఖు వరకు INTER ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఈ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు, వాళ్ళ పేరెంట్స్ అందరికీ కూడా ఆల్ the best. ఇక ఇరవై ఐదు నుంచి JEE main ఫేజ్ టూ దరఖాస్తులు, ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిది వరకు పరీక్షలు. దేశంలోని ట్రిపుల్ IT, NIT, BTech కోర్సుల్లో ప్రవేశాల కోసం జాతీయ స్థాయిలో నిర్వహించే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ JEE రెండు వేల ఇరవై ఐదు మెయిన్ ఫేజ్ టూ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. అయితే దరఖాస్తు ప్రక్రియ జనవరి ముప్పై ఒకటి నుంచి ప్రారంభిస్తామని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రకటించినప్పటికీ ఒకరోజు ఆలస్యంగా ఈ నెల ఒకటి శనివారం రాత్రి నుంచి ప్రారంభమైంది, నిన్నటి రాత్రి నుంచి. దీంతో ఈ నెల ఇరవై నాలుగు వరకు ఉన్న దరఖాస్తు గడువును కాస్త ఈ నెల ఇరవై ఐదు వరకు పొడిగించినట్టు ఎన్టీఏ ప్రకటించింది. మొత్తానికి ఒక్కరోజు మాత్రమే ఎక్స్టెండ్ చేసిరు. యాక్చువల్లీ జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ ఉండే. శనివారం ఒకటో తారీఖు రోజు స్టార్ట్ అయింది కాబట్టి ఒక్కరోజు ఇరవై ఐదో తారీఖు వరకు ఉంది. JEE main ఫేజ్ టూ పరీక్షలకు ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిది వరకు నిర్వహించనున్నారు. ఇక JEE main ఫేజ్ వన్లోనే రెండు విడతలకు దరఖాస్తు చేసుకున్న వారు మరోసారి దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. కేవలం మొదటి విడతకు మాత్రమే గతంలో దరఖాస్తు చేసుకున్న వారు మాత్రమే రెండో విడత JEE main పరీక్షలకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అయితే JEE main ఫేజ్ వన్ పరీక్షలు ప్రశాంతంగా ముగిసినాయి. దేశంతో పాటు ఇతర దేశాల్లో కలిపి ఐదు వందల తొంభై ఎనిమిది పరీక్ష కేంద్రాల్లో రెండు వందల ఎనభై నాలుగు నగరాల్లో పరీక్ష నిర్వహించారు. దేశవ్యాప్తంగా పదమూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ముప్పై రెండు మంది దరఖాస్తు చేసుకొని పదమూడు లక్షల రెండు వందల డెబ్బై మూడు మంది పరీక్ష రాశారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. Thank you.